హాయ్ అండి, welcome to our Telugu cooking channel. మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే శ్రావణమాసం స్పెషల్, అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదం అండి, బెల్లంతో paramannam. దీన్ని క్షీరాన్నం కూడా అంటారు. చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ ఈ విధంగా తీసుకుని ఒక బియ్యం ఒక కప్పుతో బియ్యం తీసుకుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్లో కడిగి పెట్టుకున్న బియ్యం అనేది వేసేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో రెండు గ్లాసులు నీళ్ళు అనేది పోసుకోవాలి. ఒక గ్లాసు పాలు అనేది వేసుకోవాలండి. ఈ పాలు కుక్కర్లో పెట్టినప్పుడు పై విజిల్ గుండా బయటకు రాకుండా ఈ గిన్నె అనేది పెట్టుకుని మూడు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకబెట్టుకోవాలండి. ఆ గిన్నె పెట్టుకోవడం వల్ల ఆ గిన్నెలో అనేది పాలు అనేది ఉంటాయి, బయటకు రాకుండా. చూసారు కదండి, ఇలా విజిల్ వచ్చేసిన తర్వాత పక్కన పెట్టుకుని చిన్న ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అనేది లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపేసుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత విజిల్ అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా వచ్చిన తర్వాత చూసారు కదండి, పాలు అనేది బయటకు రాకుండా గిన్నెలో అనేది ఉండిపోయినాయి. ఆ పాలు అందులో వేసేసి ఒక గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం కప్పు పాలు వేసాం కదండి, ఇంకో కప్పు పాలు అనేది పడతాయి. ఆ కప్పు పాలు వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇప్పుడు paramannam అనేది ఈ విధంగా ఉంటుంది. కొంచెం గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మధ్య రకంగా అనేది paramannam అనేది ఉండాలి. తర్వాత ఆ పాలు వేసిన తర్వాత ఒక పది నిమిషాలు స్టవ్ మీద పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ ఉడకపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక కప్పు బియ్యానికి ఒక కప్పున్నర బెల్లం అనేది పడుతుందండి. ఒక కప్పున్నర బెల్లం అనేది వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో బియ్యం అదే కప్పుతో ఒక కప్పున్నర వేసుకుని ఆ వేడి మీద అనేది బెల్లం అనేది కరిగిపోతుంది. స్టవ్ అనేది ఆఫ్ చేసిన తర్వాతే బెల్లం అనేది వేసుకోవాలండి, లేకపోతే పాలు అనేవి విరిగిపోతాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక రెండు యాలకుల్ని దంచి వేసుకోవాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత చల్లారిపోయిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో రుచికరమైన paramannam తయారైపోయింది. చూసారు కదండి ఎంత బాగుందో. ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుంది paramannam అనేది. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను. శ్రావణ మాసంలో ఈజీగా చేసుకునే ప్రసాదాలు అయితే తొందరగా అయిపోతాయండి. మనం పూజ కూడా తొందరగా చేసుకోవచ్చు. ఈ విధంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. శ్రావణ మాసం స్పెషల్ prasadampulihora చేస్తున్నానండి. ఇది గుళ్ళో పులిహోర టేస్ట్ వస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక కుక్కర్ తీసుకుని ఒక కప్పు బియ్యం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాన్ని రెండు మూడు సార్లు శుభ్రం చేసుకున్న తర్వాత ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు వాటర్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు వేసుకోవాలి, కొంచెం కరివేపాకు వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత దీన్ని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా ఉడకబెట్టుకున్న తర్వాత దీంట్లో కావాల్సిన పొడి అనేది తయారు చేసుకుందాము. ఇందులో ఒక హాఫ్ స్పూను శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, కొంచెం మిరియాలు, కొన్ని ఆవాలు, నువ్వులు, ఒక ఎండుమిరపకాయ, ఇంగువ ఒక హాఫ్ స్పూన్ ఇంగువ వేసుకుని వీటిని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా మెత్తగా అనేది పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకుని ఈ విధంగా నీటిలో వేసుకుని నానబెట్టుకుని ఈ విధంగా చిక్కగా అనేది చింతపండు రసం తీసుకోవాలి. ఈ చింతపండు రసం అనేది ఉడకబెట్టుకోవాలండి. పెనంలో వేసుకుని రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు, నూనె, ఉప్పు వేసుకుని ఈ విధంగా దగ్గరకు వచ్చేంత వరకు బాగా ఉడకపెట్టుకోవాలి. అంతేనండి, అయిపోయింది. ఇప్పుడు విజిల్ కూడా వచ్చేసిన తర్వాత ఈ విధంగా ఉడికింది చూసారు కదండి. ఇందులో నూనె వేసుకోవడం వల్ల పొడి పొడిలాడుతూ వస్తుంది అన్నం అనేది. ఈ విధంగా ఉడికిపోయింది. దీన్ని ఒక గిన్నెలో వేసుకుని చల్లారి పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా చల్లారి పెట్టుకున్న తర్వాత ఇందులో ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పొడిని వేసేసుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జును కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా బాగా కలుపుకుంటే పులిహోర కలర్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు దీంట్లో తాలింపు అనేది వేసుకోవాలి. ఇందులో ముందుగా ప్యానం పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళు, ఒక రెండు స్పూన్లు శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు చీరికల కింద డాట్లు పెట్టుకుని ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుని ఇవి బాగా వేగేంత వరకు బాగా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఇది కూడా కొంచెం సేపు వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అన్నాన్ని అంతా ఇందులో వేసేసుకుని ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇందులో మనం రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఈ విధంగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసేసుకోవడం అండి. చాలా ఈజీ ప్రాసెస్లో చూపించాను కదా, తప్పకుండా ట్రై చేయండి. శ్రావణ మాసం స్పెషల్ కాబట్టి ఇది అమ్మవారికి చాలా ఇష్టం అండి పులిహోర అనేది. తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా పెట్టండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much.